ఒక్క రోజులోనే ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఆలేరు MLA బీర్ల ఐలయ్య. నవాబ్పేట రిజర్వాయర్కు నీటి విడుదల, గుండాల మండలంలో నిండనున్న గొలుసుకట్టు చెరువులు. ఆయన మాటలే కాదు, చేతలు కూడా అలాగే ఉంటాయి. ఒక సమస్య చెవిలో పడితే దాన్ని పరిష్కరించే వరకు ప్రయాణం చేస్తాడు. నిన్న గుండాల మండల పర్యటనలో భాగంగా సాగునీరు ఇబ్బందులపై అక్కడి నాయకులు ఎమ్మెల్యే బీర్ల దృష్టికి తెచ్చారు. నవాబ్పేట రిజర్వాయర్ నింపి గుండాలకు సాగునీరు అందించాలని విజ్ఞప్తి చేయగా, ఈరోజు ఇరిగేషన్ మంత్రితో పాటు అధికారులతో మాట్లాడి జనగాం జిల్లా కుందారం వద్ద నవాబ్పేట రిజర్వాయర్కు నీటిని విడుదల చేశారు ఎమ్మెల్యే బీర్ల. గుండాల మండలంలోని గొలుసుకట్టు చెరువులు నింపాలని అధికారులను ఇప్పటికే ఆదేశించారు. ఈ సాయంత్రానికి నవాబ్పేట రిజర్వాయర్కు చేరాయి గోదావరి నీళ్లు.
ఈ సంవత్సరం నవాబ్పేట ముందుగా నింపి మీ అన్ని చెరువులు నింపుతానని మాటిస్తున్నా.
గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా.
వచ్చినాము, ఇదే నవాబ్పేట కెనాల్లో ఉన్నాం. ఇక్కడ మన ఏఈ గారును మన సోదరుడు ధనంజయ్ కూడా ఉన్నాడు. కానీ 100 క్యూసిక్ వస్తుంది ఇది. మరి కొంచెం పెంచితే మనకు 200, 300 అయితే కొంచెం మూమెంట్ అవుతుంది కదా. 100 అంటే చాలా రోజులు పడుతుంది కదా. ఇప్పుడు ఈ ఆలేరు కాన్స్టిట్యున్సీ ఇక్కడ మొత్తం డెడ్ స్టోరేజ్ వాటర్, అసలు వర్షాలు పడలేదు. మొన్న ఇది మన ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమన్న కూడా వచ్చినప్పుడు మాట్లాడినా, వెహికల్ పోతే నీకు ఎంత అవసరం ఉంటే అక్కడ తీసుకో తమ్ముడు అని చెప్పిండు. నా అవసరం ఉంటే ఉత్తమన్నతో కూడా ఒకసారి చెప్పిస్తాను. ఎందుకంటే నవాబ్పేట పోయినసారే మనకు 50% ఎండిపోయినాయి ఎస్సీ గారు. మీరు బాగానే ప్రయత్నం చేసారు, మీరు చాలా ట్రబుల్ పడ్డారు. ఎందుకంటే సార్ మనం సిల్ట్ అదంతా తీసినాం కాబట్టి కొంచెం మనకి ఇప్పుడు ఈజీ యాక్సెస్ ఉంటుంది. కొంచెం ముందు త్వరగా నింపుకుంటే ఆ చెర్లను నింపుకుందాము. ఆ మిగతా గొలుసుకట్టు చెరువులకు నేను కొంచెం ప్లాన్ చేసుకుంటా. కొంత మా హెడ్ పెంచండి, ఒక 200 to 300 cusec అయితే సరిపోద్ది.
ఓకే సార్, పెంచుతా.
పెంచండి. జర ఏం చేస్తావు ఈసారి గుండాల అది వచ్చినాక మన అవసరం అయితే నేను సొంత వెహికల్ పెడతా, గొలుసు కట్టు చెరువులన్నీ నింపిద్దాం. డి గారు కొంచెం ప్రత్యేక దృష్టి పెట్టాలి గుండాల జర ఎడారి. నిన్న నేను కలెక్టర్ పోతే మా రైతులంతా మాకు ఖచ్చితంగా నీళ్ళు కావాలంటున్నారు. కొంచెం ఈసారి గుండాల మొత్తం నింపుదాం. డి గారు ఇప్పుడే ఎస్సీ గారితో మాట్లాడినా. Right, thank you, thank you. Okay, okay.